ఆపాలి మున్సిపల్ కమిషనర్ ట్రాన్స్ఫర్ ని. ఆపాలి. ఆపాలి గ్రూప్ 1 అధికారి ట్రాన్స్ఫర్ ని. ఆపాలి. ప్రొద్దుటూరు అభివృద్ధి కుంటుపడకుండా ఆపాలి. ఆపాలి. ప్రొద్దుటూరు అభివృద్ధికి కుంటుపడకుండా ఆపాలి. ఆపాలి. ఆపాలి ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గారి ట్రాన్స్ఫర్ ని. ఆపాలి. ఆపాలి రాజకీయ వేధింపులు. ఆపాలి. ఉద్యోగస్తులను నిష్పక్షపాతంగా పనిచేయించాలి.
పనిచేయించాలి.
నిష్పక్షపాతంగా ఉద్యోగులను పని చేయించాలి.
పనిచేయించాలి.
ఉద్యోగులను నిష్పక్షపాతంగా ప్రజలకు సేవలు చేసే కమిషనర్ ను ట్రాన్స్ఫర్ ఆపాలి.
పనిచేయించాలి.
కమిషనర్ ట్రాన్స్ఫర్ ఆపాలి.
ఆపాలి.
మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గారి ట్రాన్స్ఫర్ ను ఆపాలి.
ఆపాలి.
మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గారి ట్రాన్స్ఫర్ ను AITUC AITUC ఆపాలి.
ఆపాలి. జిందాబాద్. జిందాబాద్.
రాజకీయ వేధింపులు మున్సిపల్ కమిషనర్ ట్రాన్స్ఫర్ ని ఆపాలి.
ఆపాలి. ఆపాలి.
గ్రూప్ 1 అధికారి ట్రాన్స్ఫర్ ని AITUC ఫారిన్ సర్వీసెస్ నుంచి మీరు మా దగ్గర ప్రొద్దుటూరు స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీకి సంబంధించి గ్రూప్ 1 అధికారిని నియమించినందుకు ఈ ప్రభుత్వాన్ని గతంలో అభినందించాం.
ఆపాలి. జిందాబాద్.
మల్లికార్జున గారు ఇక్కడ పనిచేసినటువంటి ఖచ్చితంగా 9 నెలలు అవుతా ఉంది. ఈ 9 నెలల మాసంలో ప్రజలకు నిరంతరము సేవలు అందిస్తా సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగ కార్మికులకు కావచ్చు, పట్టణంలో వ్యాపార వర్గాల వారికి కావచ్చు, అనంతరము నిరంతరం కూడా అందుబాటులో ఉండి పనిచేసేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని కనీసము 4 ఇయర్స్ అన్నా పని చేయించాలి. ఇక్కడ కంటిన్యూగా ఉన్న వాళ్ళని ట్రాన్స్ఫర్లు చేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ కనీసం 9 నెలలు కూడా గడవక ముందే ఆయనను ట్రాన్స్ఫర్ చేసి పంపిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. పట్టణంలో చాలా మౌలిక వసతులు అనేటువంటి సమస్యలుగా నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. అలాగే ఉద్యోగ కార్మికుల సమస్యలు కూడా అలాగే చాలా ఉన్నాయి. వీటన్నిటి మీద ఒక్కొక్క దాని మీద దృష్టి పెడతా ఆయన పరిష్కారం చేసుకుంటా వస్తూ ఉన్నారు. ఎక్కడ ఏ రాజకీయ పార్టీకి తలొగ్గనటువంటి వ్యక్తి పోయి ఇన్నేళ్లలో ప్రొద్దుటూరులో పనిచేసినటువంటి వాళ్ళలో మల్లికార్జున గారు కూడా ఒకరు అనేటువంటిది వేళ్ల మీద లెక్కలు పెట్టుకునేటువంటి కమిషనర్లలో చెప్పచ్చు. అయితే మల్లికార్జున గారి పట్ల ఎందుకు రాజకీయంగా అధికార పార్టీ కావచ్చు, లేకపోతే మరొకరు కావచ్చు, శక్తులు తెలియకుండానే ఇవాళ కుట్ర పన్ని ఆయనని ఈ ప్రాంతం నుంచి మళ్లించడానికి హిందూపురకు ట్రాన్స్ఫర్ చేయించడం అనేటువంటిది దుర్మార్గకరమైనటువంటిది అని చెప్పేసి AITUCగా భావిస్తూ ఉన్నాం. పట్టణంలో ఎక్కడైనా ట్రాఫిక్ ఉంది ఇక్కడ అని అంటే కనుక కమిషనర్ ఎందుకంటే ఒక ఫోటో ఎవరైనా విలేకరులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరైనా కానీ ఇచ్చినారంటే ఇక్కడ కాలువలలో నుంచి నీళ్లు రోడ్ల మీదకి వస్తున్నాయి అని అంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆయన అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కానీ మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గారు వచ్చి సేవలు చేసి దాని మీద బుల్డోజర్లు పెట్టి కూడా తోలిచ్చినటువంటి పరిస్థితి ఆదర్శ కాలనీలో కావచ్చు, లేకపోతే కనుక ఎల్లమ్మ గుడి వెనక పక్క ఉన్నటువంటి కాలువలలో కావచ్చు, లేదా మొన్న జరిగినటువంటి వర్షాలకు సంబంధించి గోకుల్ నగర్లో కానీ కార్మికులను ఉన్న ఫలంగా పంపించి ప్రజలకు ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషించేటువంటి వ్యక్తి. టౌన్ ప్లానింగ్లో కూడా ఎక్కడైనా అక్రమాలుగా ఉన్నాయంటే ఇంకా వాటి మీద కూడా నిరంతరం దృష్టి పెట్టేటువంటి వ్యక్తి మల్లికార్జున్ గారు. అడ్మినిస్ట్రేషన్ విషయంలో కూడా మున్సిపాలిటీలోకి వచ్చిన తర్వాత, ఆయన వచ్చిన తర్వాత ఉద్యోగస్తులందరూ కూడా పారదర్శకంగా పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడైనా ఒత్తిళ్లు ఉన్నా కానీ అట్లాంటి కుదరదు, మీరు ఇక్కడి నుంచి కాకపోయినా ఎక్కడికైనా పంపించుకోండి, మాకు అభ్యంతరం లేదు, కానీ మేము చట్టబద్ధంగానే మున్సిపల్ రూల్స్కు అగెనెస్ట్గా మేము పని చేయమని చెప్పేటువంటి వ్యక్తి, నికార్సైనటువంటి వ్యక్తి మనకు ప్రజెంట్ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గారు. ఈయనను ఉన్నప్పటి నుండి 9 నెలల గడవక ముందే ఇంకో ప్రాంతానికి బదిలీ చేస్తూ ఉన్నారంటే వెనకలు ఉన్నటువంటి రాజకీయ శక్తులు ఏంటి అని చెప్పేసి వాళ్ళ అజెండా ఏంటి, వాళ్ళ కోసం పనిచేసుకోవడానికి అధికారులను తెస్తా ఉన్నారా, లేకపోతే ఇంకా ప్రొద్దుటూరు ప్రజానికం కోసం, వ్యాపార వాణిజ్య వర్గాల కోసం, అన్ని వర్గాల ఉద్యోగ కార్మికుల కోసం, వీళ్ళ కోసం పనిచేయడానికి ఈ ప్రాంత అభివృద్ధి కోసం తెస్తా ఉన్నారనేటువంటిది కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి మేము AITUCగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా కాని పరిస్థితులలో ఇలాగ పనిచేసే ఉద్యోగులను పనిచేయనివ్వకుండా పంపించేటువంటి పరిస్థితి వస్తే చూసాం, కౌన్సిల్ సమావేశాలకు సంబంధించినటువంటి దఫాలలో కూడా ఆయనకు అనారోగ్యాల పాలైనా కానీ మొండిగా రాజకీయ నాయకులు కూర్చొని అక్కడ బైఠాయిస్తే కూడా ఉన్నట్లుండి ఆయన ఆగమేఘాల మీద ఆసుపత్రుల నుంచి పరిగెత్త రావాల్సినటువంటి పరిస్థితి. అటువంటి అధికారిని ఈ నెల దశాబ్ద కాలంలో ఎప్పుడైనా చూసామా అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. దయచేసి రాజకీయ నాయకులకు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కానీ ప్రజల కోసం సేవలు చేసేటువంటి అధికారులను కొనసాగించాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఆయన ఉండి నిన్నట్టే ఇంకా ఖచ్చితంగా ఈ మున్సిపల్ మార్కెట్కి సంబంధించి కావచ్చు, లేకపోతే రోడ్లలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అవినీతులు వీటన్నిటి మీద సంబంధించి కావచ్చు, మాస్టర్ ప్లాన్కు భిన్నంగా వేసినటువంటి వ్యవహార శైలిలో కావచ్చు, లేదా ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశాలలో కావచ్చు, చాలా అంశాలు పరిష్కారం అయ్యేవి. ప్రొద్దుటూరు సిరిపురానికి సంబంధించినటువంటి ఒక సుందరీకరణ అనేటువంటి జరుగుతుందనేటువంటి దాంతో ఆశాభావాన్ని వ్యక్తం చేశాం మేము AITUCగా, కమ్యూనిస్టు పార్టీగా, ఇతర ప్రజా సంఘాలుగా అన్నిటిగా కూడా. కానీ వాటికి భిన్నంగా ఇవాళ రాజకీయ నాయకులు చడి చప్పుడు కాకుండా ఆయన ట్రాన్స్ఫర్ చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా, నిరసిస్తా ఇవాళ ధర్నా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించుకోవాలి. లేని పరిస్థితులలో ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుందని చెప్పేసి పనిచేసేటువంటి అధికారులకు అన్యాయం చేస్తే కనుక ఖచ్చితంగా తిరుగుబాటు వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
హాయ్, హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే proddaturnews అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.